వచ్చే నెలలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ, కొత్త చైర్మన్ నియామకం తర్వాత రద్దయిన, వాయిదా పడిన పరీక్షల షెడ్యూల్ ప్రకటించే అవకాశం. గ్రూప్ వన్పై తీసుకునే నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న అభ్యర్థులు. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్, సభ్యుల నియామకానికి ప్రక్రియ ప్రారంభం కాగా ఈ నెలాఖరు లేదా వచ్చే నెలలో పూర్తయ్యే అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ సహా సభ్యుల నియామకం జరిగిన వెంటనే ముందుగా వాయిదా పడిన పరీక్షల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. గతేడాది పేపర్ లీకేజీలతో రద్దయిన పరీక్షలు, వాయిదా పరీక్షలకు షెడ్యూల్తో పాటు వచ్చే నెలలో పలు కొత్త నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీ చైర్మన్గా కొనసాగిన చైర్మన్ జనార్దన్ రెడ్డి, సభ్యులు కారం రవీందర్ రెడ్డి, సత్యనారాయణ, లింగారెడ్డిలు తమ రాజీనామాలను ఇటీవల గవర్నర్ ఆమోదించిన విషయం తెలిసిందే. శుక్రవారం మరో సభ్యురాలు సుమిత్రా ఆనంద్ తనోబా తన రాజీనామా లేఖను గవర్నర్కు పంపించారు. ప్రస్తుతం కోట్ల అరుణకుమారి ఒక్కరే కమిషన్ సభ్యులుగా కొనసాగుతున్నారు. టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ నియామకం తర్వాత పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడి, కొత్త నోటిఫికేషన్ల విడుదల ఉంటాయని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా డిసెంబర్ తొమ్మిదవ తేదీలోపు ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాల ఖాళీల భర్తీ చేస్తామని సీఎం నిరుద్యోగులకు భరోసా ఇచ్చారు. అదే సమయంలో జనవరి ఆరు, ఏడు తేదీలలో జరగాల్సిన గ్రూప్ టూ పరీక్షను కమిషన్ వాయిదా వేసింది. ఈ క్రమంలో కొత్త చైర్మన్ ఎర్ ఎప్పుడొస్తారు, పరీక్షల తేదీలు, నోటిఫికేషన్లు ఎప్పుడు ప్రకటిస్తారని నిరుద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్లు విడుదల చేసేలా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. సాధ్యమైనంత వరకు ఈ నెలాఖరులోగా లేదా వచ్చే నెల మొదటి వారంలో టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్, సభ్యులను నియమించి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వేగవంతం చేయాలని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నట్టు సమాచారం. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి నోటిఫికేషన్లు విడుదల చేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొంది. అయితే కొంచెం ఆలస్యంగా ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్లు వెలువడే అవకాశం కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో విద్యార్థులు, యువతతో మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాలపై ప్రకటన చేయడంతో పాటు జాబ్ క్యాలెండర్ను కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉద్యోగార్థులు కోటి ఆశలు పెట్టుకున్నారు. తొలి ఏడాది కాలంలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఆ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న నేపథ్యంలో ఉద్యోగ నియామకాల అంశంగా అత్యంత ప్రాధాన్యత అంశంగా తీసుకుని జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు విడుదలకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. రెండుసార్లు రద్దయిన group one prelims. Telangana Public Service Commission group one prelims పరీక్షను రెండుసార్లు రద్దయింది. రాష్ట్రంలో ఖాళీగా ఉండే గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాలకు ఫిబ్రవరి ఒకటో తేదీన నోటిఫికేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. నోటిఫికేషన్ వెలువడడంతో కొంత ఆలస్యమైన పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా కొత్త నోటిఫికేషన్ ఇస్తారా లేక రెండుసార్లు రద్దయిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను ప్రభుత్వం మళ్లీ పరీక్ష నిర్వహిస్తుందా అని అభ్యర్థులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పదకొండేళ్ల తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్. ఉమ్మడి రాష్ట్రంలో చివరిసారి రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ ప్రకటన వచ్చింది.
దాదాపు పదకొండేళ్ల అనంతరం రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్ ఇరవై ఆరున ఏకంగా ఐదు వందల మూడు పోస్టులతో తెలంగాణ తొలి గ్రూప్ వన్ ప్రకటనను టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. ఈ ఉద్యోగాలకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఎనభై వేల రెండు వందల రెండు మంది దరఖాస్తు చేశారు. అదే ఏడాది అక్టోబర్ పదహారున ప్రిలిమ్స్ నిర్వహించగా రెండు లక్షల ఎనభై ఐదు వేల తొమ్మిది వందల పదహారు మంది హాజరయ్యారు. గత ఏడాది జనవరిలో వన్ is to fifty నిష్పత్తిలో ఇరవై ఐదు వేల మందిని మెయిన్స్కు ఎంపిక చేశారు. జూన్లో మెయిన్స్ పరీక్షలు నిర్వహించేందుకు షెడ్యూల్ కూడా వెలువడింది. అనూహ్యంగా ప్రిలిమ్స్ ప్రశ్నాపత్రాల లీకేజీ కుంభకోణం వెలుగు చూడడంతో కమిషన్ ఆ పరీక్షను రద్దు చేసింది.